హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక ఏపీలో వారందరికీ కూడా 5000 రూపాయల పెన్షన్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఈ 5000 పెన్షన్ ఎవరికి ఇస్తున్నారు, ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే వీడియోకి ఒక లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక అమరావతి రాజధాని పరిధిలో భూమి లేని పేదలకు పెన్షన్లు అందించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఇక ఇటీవల జరిగిన సిఆర్డీఏ సమావేశంలో త్రిసభ్య కమిటీ ఈ మేరకు నిర్ణయం కూడా తీసుకుంది. 4929 మంది పెన్షన్ల పునరుద్ధరణపై త్రిసభ్య కమిటీ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు అర్హులైన వారి నుంచి సిఆర్డీఏ దరఖాస్తులు స్వీకరిస్తుంది. పెన్షన్ల కోసం గ్రామాల్లోనే సిఆర్డీఏ కార్యాలయంలో దరఖాస్తులు ఇవ్వాలని లేదా గ్రామ సభల సమయంలోనూ అందించవచ్చని సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు ఇటీవల కీలక ప్రకటన విడుదల చేశారు. ఇక ఈ నేపథ్యంలో పెన్షన్ల కోసం భూమి లేని వారి నుంచి భారీగా దరఖాస్తులు అయితే వస్తున్నాయి. ఇక అమరావతి రాజధాని గ్రామాలైన ఎర్రబాలెం, నవులూరు, కుష్టాయపాలెం, నిడమర్రు, నీరుకొండ, బేతంపూడి గ్రామాల్లో సోమవారం రోజున గ్రామ సభలు జరిగాయి. ఈ సందర్భంగా పెన్షన్ల కోసం రైతులు, రైతు కూలీల నుంచి భారీగా వినతులు వచ్చాయి. భూమి లేని వ్యవసాయ కూలీలకు నెలకు 5000 పెన్షన్ అందించనున్నారు. ఈ నేపథ్యంలో ఈ పెన్షన్ కోసం భారీగా దరఖాస్తులు వచ్చాయి. సుమారుగా 3298 దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు వెల్లడించారు. ఇక దరఖాస్తుదారుల నుంచి ration card, Aadhaar card, voter card, bank account passbook జిరాక్స్లను అధికారులు తీసుకున్నారు. పెన్షన్ల కోసం వచ్చిన దరఖాస్తుల్లో ఎక్కువగా నవులూరు నుంచి 1150, ఆ తర్వాత ఎర్రబాలెంలో 1100 దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు వెల్లడించారు. ఇక రాజధాని అమరావతికి భూ సమీకరణ చేసిన సమయంలో భూమి లేని పేదలకు పెన్షన్ అందించాలని అప్పటి టీడీపీ ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా వారికి నెలకు 2500 చొప్పున పెన్షన్లు అందించింది. అయితే ఆ తర్వాత కాలంలో ఈ పెన్షన్ మొత్తాన్ని కూడా 5000కు పెంచారు. 2024లో వైసీపీ ప్రభుత్వం పెన్షన్ మొత్తాన్ని కూడా పెంచింది. అలాగే వివిధ కారణాలతో కొంతమందికి పెన్షన్లు రద్దయ్యాయి. అయితే 2024 ఎన్నికల్లో గెలిచి తిరిగి అధికారంలోకి వచ్చిన టీడీపీ పెన్షన్లు పునరుద్ధరించాలని నిర్ణయించింది. అందులో భాగంగా అర్హులైన వారి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. గ్రామ సభలు, సిఆర్డీఏ కార్యాలయాల్లో పెన్షన్ల కోసం దరఖాస్తులు స్వీకరిస్తున్నారు.